రైట్, వెదర్ అప్డేట్ చూస్తే బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఉపరితల ఆవర్తనం కారణంగా రాబోయే నాలుగు రోజులు కూడా తెలంగాణలో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, వికారాబాద్, నారాయణపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, రంగారెడ్డి, హైదరాబాద్లలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక కరీంనగర్ జిల్లా శంకరపట్నంలో కురుస్తున్న భారీ వర్షం కారణంగా అరకండ్ల వాగు పొంగి పొర్లుతోంది. దీంతో శంకరపట్నం, వీణవంక మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక అటు కామారెడ్డి జిల్లా నర్సింగరావుపల్లిలో కూడా వర్షం దంచి కొడుతోంది. వర్షానికి మత్తడి గోడ సగం వరకు కూడా కూలిపోయింది. తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. రైట్, తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం మనం వరంగల్ వెళ్దాం. వరంగల్లో వర్షాలపై మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి తిరుపతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, రాబోయే నాలుగు రోజులు కూడా తెలంగాణలో వర్షం భారీగా కురుస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం వరంగల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది?
చందు, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి వర్షం కురుస్తుంది. ఎక్కువగా మహబూబాబాద్, ములుగు, హనుమకొండ నగరంలో వర్షం ఎక్కువ కురిసినటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి పలు జిల్లాల్లో వర్షం కురిసినటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాల ప్రజలను కావచ్చు, మిగతా వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రజెంట్ ఇప్పుడు ఏ చెరువు కావచ్చు, ఏ కుంటలు చూసినా, ఏ ప్రాజెక్టు చూసినా జలకలను సంతరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎగువ కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో కాళేశ్వరంలో గోదావరి వరద క్రమక్రమంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ దగ్గర ప్రజెంట్ ఇప్పుడు నాలుగు లక్షల క్యూసెక్ల పైన వరద కొనసాగుతుంది. అధికారులు ఎనభై ఐదు గేట్లను విడుదల ఓపెన్ చేసి దిగువకు నీటిని విడుదల చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీకు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చెరువులు, కుంటలు ఎట్లా పరిస్థితి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏ ఏ చెరువు చూసినా కావచ్చు, ఏ కుంట కావచ్చు, ఎక్కడ చూసినా కూడా మొత్తం పూర్తిగా నిండు కుండలా మారినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటు రామన్నగూడెం గోదావరి దగ్గర కావచ్చు, ఇటు పేరూరు, ఆ వాజేడు, ఆ కాళేశ్వరం కావచ్చు, ఇటు ఆ పాకాల రామప్ప సంబంధించినటువంటి ఆ చెరువులు కూడా పెద్ద ఎత్తున జలకలను సంతరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న కురిసినటువంటి వర్షం నేపథ్యంలో వరంగల్ నగరంలో అనేక కాలనీలు నిన్న రాత్రి నీటమున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది డివిజన్లలో వర్షం ఎక్కువగా కురిసినటువంటి నేపథ్యంలో రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడినటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ రైల్వే అండర్ బ్రిడ్జ్ పరిసరాలు కూడా మొత్తం జలమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. అంబేద్కర్ రోడ్డు కావచ్చు, ఇటు గో గోకుల్ నగరు ఎక్కడైతే ఆ గోపాల్పూర్ వెళ్ళేటువంటి రోడ్డు ఉంటుందో అక్కడ కూడా పూర్తిగా వరద నీరు చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న రాత్రి ఎడతెరిపి లేకుండా రెండు గంటల సో వర్షం కురిసినటువంటి నేపథ్యంలో వరంగల్ నగరంలో చౌరస్తా కావచ్చు, బస్టాండ్ ఏరియా కావచ్చు, అలంకార జంక్షన్ అంతా పూర్తిగా వరద నీరు చేరినటువంటి పరిస్థితి కనబడుతుంది. అక్కడ ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, వీరంతా కూడా ఎప్పటికప్పుడు రంగంలోకి దిగి ట్రాఫిక్ను క్లియర్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ నగర వ్యాప్తంగా ఎప్పుడు ఒక గంటకు పైగా వర్షం కురిసినా కూడా అనేక కాలనీలు నీట మునిగి అనేక రోడ్లపైకి వరద నీరు చేరినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, స్థానికమైనటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇవాళ రేపు పలు జిల్లాల్లో అతి భారీ వర్షాల నేపథ్యంలోనే కలెక్టరేట్లో ఆ స్థానిక అధికారులు కావచ్చు, కలెక్టర్లంతా కూడా ఎప్పటికప్పుడు ఒక మానిటరింగ్ చేస్తూ క్షేత్రస్థాయిలో చెరువులు, కుంటలు ఏ విధంగా ప్రవహిస్తున్నాయి, క్షేత్రస్థాయిలో గ్రామాలకు రాకపోకలకు ఎక్కడ తెగిపోయాయి, ఎటువంటి పరిస్థితులు అంటూ కూడా ఎప్పటికప్పుడు ఎంఆర్ఓతో కావచ్చు, స్థానిక పోలీసుతో మాట్లాడినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉరుముల మెరుపులతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉన్నారు. అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దంటూ కూడా అధికారులు సూచించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట, హైదరాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల, మేడ్చల్, మల్కాజిగిరి, మహబూబాబాద్ జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు జా చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు మరింత వర్షాలు విస్తరించే అవకాశం నేపథ్యంలో అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు ఆ క్షేత్రస్థాయిలో పర్యటించాలి. క్షేత్రస్థాయిలో పర్యటించి లోతట్టు ప్రాంతాల ప్రజలను కావచ్చు, ఏజెన్సీ ప్రాంత ప్రజలంతా అప్రమత్తం చేయాలని చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ ఆ నగరంలో వర్షం దంచెత్తినటువంటి నేపథ్యంలో గ్రేటర్ వరంగల్ ప్రధాన కార్యాలయం ముందు పోతన నగర్ కావచ్చు, ఎంజీఎం సెంటరు, గోపాలస్వామి గుడి, పోచం మైదాన్, కాశీబుగ్గ, హనుమకొండ బస్టాండ్, గోకుల్ నగర్, తిరుమల bar centre తదితర ప్రాంతాలన్నీ కూడా మొత్తం వాటర్లో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పెద్ద అటు అప్రమత్తంగా ఉండి బ్రిడ్జ్ వైపు ఎవరు అంటే ఇటు అండర్ బ్రిడ్జ్ సంబంధించి సంబంధించినటువంటి ఏరియాలో ఎవరు రాకుండా పోలీసులు బారికేడ్స్ పెట్టి అందరినీ అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న రాత్రి కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో మహబూబాబాద్, ఇటు గంగారం, కొత్తగూడెం సంబంధించినటువంటి మండలాల్లో కూడా చెరువులు, కుంటలన్నీ కూడా మత్తడి పోసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మాత్రం ఒక వాతావరణం కూలుగా మారిపోయి మొత్తం మేఘావృతమవుతున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఆరు జిల్లాల్లో కలెక్టర్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఆ టేకులగూడెం, ఒడితెల గ్రామానికి సంబంధించి ఇసుకకు వెళ్ళినటువంటి ఇద్దరు ట్రాక్టర్ డ్రైవర్లు కూడా వరదలో చిక్కున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ట్రాక్టర్ డ్రైవర్లు అంతా కూడా అక్కడే ఆ ట్రాక్టర్ మీద నిలబడి సాయం కోసం ఎదురుచూసినటువంటి పరిస్థితి కనబడుతుంది. స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అక్కడికి చేరుకొని వారిని జేసీబీ సహాయంతో బయటికి తీసేటువంటి ప్రయత్నాన్ని అయితే కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. హనుమకొండ జిల్లా ఎలకతుర్తి గోపాలపూర్ దగ్గర జీలుగుల వాగు ఉప్పొంగి ప్రవహించడంతో ఒక వ్యక్తిని పోలీసులు కాపాడినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న ఆయన హుజురాబాద్ ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తారు. తెల్లవారు జామున మూడు గంటల ముప్పై నిమిషాల్లో ఆయన ఇంటికి వెళ్తున్న నేపథ్యంలో జిలుగుల వాగు దాటవేయడానికి ప్రయత్నాన్ని చేశారు. కానీ ఒక్కసారిగా వాగు ఉప్పొంగి ప్రవహించిన నేపథ్యంలో వాగులో చిక్కున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. తను అరుపులు వినిపించిన నేపథ్యంలో స్థానికులు హండ్రెడ్కు డయల్ చేసి ఎల్కతుర్తి పోలీసు సమాచారం ఇచ్చారు. ఎల్కతుర్తి సిఐ కావచ్చు, ఎస్ఐ అక్కడికి చేరుకొని తాడు సాయంతో ఆయనను బయటికి తీసేటువంటి పరిస్థితి కనబడుతుంది. క్షేత్రస్థాయిలో పోలీసు కావచ్చు, రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఎవరైతే వరదలు చిక్కున్న వారు కావచ్చు, ఎవరైతే ఈ లోతట్టు ప్రాంతాలు ఉంటారో వారందరినీ కూడా సురక్షితంగా బయటకు తరలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా మరికొద్ది రోజుల పాటు ఇంకా మూడు రోజులు వర్షాల నేపథ్యంలోనే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి అవసరమైతే తప్ప ఎవరూ బయటికి రావద్దని అధికారులు చెప్పినటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి.
Right
Chandu.
right Tirupati, thank you.
కానీ బక్కోటైతే సున్నే ఏ ఇంజన్ స్టక్ అవుతుంది కానీ ఇంజన్ స్టక్ అయినా అది పెరుగుతుంది, అది కిందికి కుంకుతుంది, అవి పెరుగుతుంది, ఇది కుంకుతుంది. ఇప్పుడు అలా ఎంత?
బండి ఇంజన్లు మునిగినాయి. నా డబ్బా నా డబ్బా తప్పించి నీ ఇంజన్ తప్పించుకొని వచ్చిన బయటికి.
నడవ నూకది వాగు గిట్టి కాడ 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 నూకుతుంది గట్టిగా.
ఆగు, లైన్లో ఉండు.
ఇగో గీడ నూకుతాంది, ఒక అక్కడ నూకుతాంది మళ్ళా.
ఇక మధ్యలో నూకుతలే చూసినా.
హలో, మూడు బండ్లు దిగబడ్డాయి.
ఏమైంది బండి శ్రీకాంత్ పైన అయిపోయింది బండి.
ఇగో
డీజిల్ అయిపోయినట్టున్నదే.
వాళ్ళు బండ్లు ఆపుకోవాలి, వాళ్ళు రాకుండా చెప్పాలి.
మాకు వచ్చింది ఆపింది.
ఈ నీళ్ళలో.